తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉద్యోగులకి వార్నింగ్ ఇచ్చారు. తల్లిదండ్రుల్ని పట్టించుకోని ఉద్యోగుల జీతాల్లో కోత పెడతామని హెచ్చరించారు. అధికారులు ఈ అంశాన్ని పరిశీలించాలని సూచించారు.
పలు కీలక శాఖలు అంశాలపై సమీక్ష చేపట్టిన సీఎం రేవంత్ రెడ్డి తల్లిదండ్రుల్ని పట్టించుకోని ప్రభుత్వ ఉద్యోగుల జీతాల్లో కోత విధించాలనే అంశాన్ని పరిశీలించాలంటూ అధికారుల్ని ఆదేశించారు. ఉద్యోగుల అకౌంట్ నుంచి పది నుంచి పదిహేను శాతం జీతాన్ని తల్లిదండ్రుల అకౌంట్లలో జమ చేస్తామన్నారు. అసోంలో ఇప్పటికే ఇది అమలు జరుగుతోందని, ఈ అంశంలో ఇతర రాష్ట్రాల్లో ఏం జరుగుతోందనేది పరిశీలించి ఒక నివేదిక సమర్పించాలని అధికారుల్ని ఆదేశించారు. దీంతో పాటు సంక్షేమ శాఖలపై సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష చేపట్టారు. దేశానికి రోల్ మోడల్ గా అంగన్వాడీలు ఉండాలని అధికారులకు సూచించిన సీఎం ఇందుకు అవసరమైన అన్ని చర్యలు చేపట్టాలని ఆదేశించారు. అంగన్వాడీలకు నూతన భవనాల్ని నిర్మించే విషయంలో అధునాతన సాంకేతికతను వినియోగించుకోవాలని సూచించారు. సోలార్ ప్లేట్లు, బ్యాటరీ బ్యాకప్ తో కంటైనర్ అంగన్వాడీ కేంద్రాలను ఏర్పాటు చేస్తే తక్కువ వ్యయం, ఎక్కువ సౌకర్యం ఉంటుందని అభిప్రాయపడ్డారు. గర్భిణులు, బాలింతలు, చిన్నారుల సంక్షేమం విషయంలో అంగన్వాడీలు, ఆశా వర్కర్లు కలిసి పనిచేయాలన్న సీఎం ఔటర్ రింగ్ రోడ్ పరిధిలోని మురికివాడలు, వలస కార్మికులు ఎక్కువగా ఉండే ప్రాంతాల్లోని పిల్లల కోసం మొబైల్ అంగన్వాడీ కేంద్రాలు ఏర్పాటు చేయాలన్నారు. దివ్యాంగుల అభివృద్ధికి కొత్త విధానాలపై అధ్యయనం జరగాలని, తెలంగాణ రైజింగ్ డాక్యుమెంట్లో చిన్నారులు, వృద్ధులు, దివ్యాంగుల అంశాలు ప్రతిబింబించాలని అధికారులకు సూచించారు సీఎం రేవంత్ రెడ్డి.